తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో బుధవారం నిర్వహించిన "మీడియేషన్ ఫర్ the nation" rally ప్రజల్లో చైతన్యం కలిగించింది. జడ్జి శ్రీమతి పి సంయుక్త ఈ కార్యక్రమానికి నాయకత్వం వహించారు. ర్యాలీ వినాయక గుడి సెంటర్ నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు సాగింది. బార్ కౌన్సిల్ సభ్యులు, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎం మురళీకృష్ణ, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. తొంభై రోజుల పాటు కొనసాగనున్న లోక్ అదాలత్ సేవలపై ప్రజలకు అవగాహన కల్పించారు. సామాజిక, కుటుంబ, ఆస్తి వివాదాలను పరిష్కరించుకునే మార్గంగా ఈ సేవలను వినియోగించుకోవాలని సూచించారు.
Honourable State Legal Services Authority వారి ఆదేశాల మేరకు ఈరోజు మేము మీడియేషన్ ఫర్ the nation అనే నినాదాన్ని ప్రజలందరికీ చాటి చెప్పడానికి వన్ కే వాక్ మీద ఆ, సూళ్లూరుపేట బార్ మెంబర్స్తో కానీ పోలీస్ సిబ్బందితో కానీ కలిసి ఇట్లా వన్ కే వాక్ అని వచ్చామండి. ప్రజలందరికీ తెలియజేయడం ఏమన్నదంటే, ఆ, వాళ్ళకి ఉన్న పెండింగ్ కేసెస్ ఏవైతే ఉన్నాయో, సివిల్ కానీ క్రిమినల్ కానీ కాంపౌండబుల్ కేసెస్ ఏవైతే రాజీ చేసుకునేటువంటి కేసులు ఉన్నాయో, వాళ్ళు తప్పనిసరిగా కోర్టుకు వచ్చి ఎంత వీలైతే అంత కేసెస్ని రాజీ చేసుకుని ఈ యొక్క నైంటీ డేస్ మీడియేషన్ డ్రైవ్ని ఉపయోగించుకొని వాళ్ళ వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించుకుంటారు అని చెప్పి ప్రజలందరినీ ప్రోత్సహించడం కోసమై మేము ఈరోజు అందరూ ఆ, కలిసికట్టుగా వచ్చి ప్రజల్ని ఎంకరేజ్ చేయడానికి ఇలా వన్ కే వాక్కి వచ్చాము. ప్రజలందరూ ఈ విషయాన్ని తెలుసుకుని ఎవరికైతే ఇది అప్లికబుల్ అవుతుందో వాళ్ళందరూ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాం.